మంచుకొండల్లో అన్నప్రసాద వితరణతో సిద్దిపేట కీర్తి ప్రతిష్టలు ఎల్లలు దాటాయని, సిద్దిపేట ప్రాంతం గర్వపడేలా సేవ చేయడం అభినందనీయమని సిద్దిపేట మున్సిపల్ చైర్పర్సన్ మంజులా రాజనర్సు అన్నారు. సిద్దిపేట నుండి సరుకులతో బయలుదేరిన లారీలు తొలుత సోన్ ప్రయాగ్ చేరుకుంటాయని చెప్పారు.
సిద్దిపేట కేదార్నాథ్ అన్నదాన సేవా సమితి ఆధ్వర్యంలో ఉత్తరాఖండ్లోని కేదారేశ్వరుని సన్నిధిలో మే 2 నుంచి అన్నప్రసాద వితరణ చేపట్టిన నేపథ్యంలో శుక్రవారం రాత్రి శరభేశ్వర ఆలయం నుండి సరుకుల లారీలు బయలుదేరాయి. ఈ సందర్భంగా ఆలయంలో శివపార్వతుల కళ్యాణం నిర్వహించారు. అనంతరం సరుకులతో కూడిన లారీలకు వాహన పూజలు నిర్వహించి జెండా ఊపి లారీలను సాగనంపారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్సీ ఫారూక్ హుస్సేన్, బీఆర్ఎస్ నాయకులు రాధాకృష్ణ శర్మ ముఖ్య అతిథులుగా హాజరై మున్సిపల్ చైర్పర్సన్ మంజుల రాజనర్స్తో కలిసి మాట్లాడారు. క్లిష్టమైన పరిస్థితులను అధిగమిస్తూ అన్నప్రసాద వితరణ చేయడం అద్భుతమన్నారు. సిద్దిపేట నుండి సరుకులతో బయలుదేరిన లారీలు తొలుత సోన్ప్రయాగ చేరుకుంటాయన్నారు. కాగా మంచుకొండల్లో సిద్దిపేట కేదార్నాథ్ అన్నదాన సేవా సమితి ఆధ్వర్యంలో 2 లంగర్లు ఏర్పాటు చేసి మన తెలుగు ప్రజలకు తెలుగు భోజనం అందిస్తున్నామని, కేదార్నాథ్ వెళ్లే తెలుగు ప్రజలందరూ ఈ లంగర్లను సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
దేవుని సాక్షిగా చెప్తున్నా, హిందువులు కానీ ముస్లింలు కానీ ఎంత సేవ చేస్తారంటే అది నేను సిద్దిపేట వాళ్ళు బయట పోయి మనము రాయకున్నా కానీ ఇంకోళ్ళ ద్వారా చెప్తాం. ఇప్పుడు ఈ వివిఎస్ ఏదైతే హరీష్ రావు గారు పెట్టిరు కదా, ఏదైతే కేసీఆర్ గారు పెట్టించారు కదా మ్యారేజ్ హాల్, దాంట్లో సభ్యులుగా నాకు రికమెండ్ చేసి, ఎందుకంటే పాల్గొన్నామంటే సేవ చేస్తున్నాం. ఆ సేవాభావం ఏదైతే సిద్దిపేట ప్రజల్లో ఉన్నదో, నేను ఒక మా దీపం కిందనే చీకటి పెట్టుకున్నట్టు ఇంకొక ఆర్గనైజేషన్ మొదలు పెట్టాలి. నేను కూడా ఓ సభ్యుని అవుతా, నేను కూడా మీతో పని చేస్తా. నేను మాజీ ఎమ్మెల్సీని లేకపోతే సీనియర్ నాయకుడిని ఏనాడు అనుకోను, ఒక కార్యకర్తగా పనిచేసి పోయినాడు దేవుని దగ్గర నువ్వు ఏం చేసి వచ్చినావు అంటే ఈ సేవ చేసినా అని చెప్పినందుకు పనికి వస్తుంది, పైసలు అనేది రావు, లేకపోతే మోసం అనేది రాదు.
నిజంగా కూడా బ్రతికుంటే కేదార్నాథ్ చూడాలి, నన్ను మా సార్ను నన్ను కేదార్నాథ్ పోదాం, అమర్నాథ్ పోదామని ఎప్పటికి కూడా ప్రతి సంవత్సరం యాడ్ చేస్తారు. కానీ నాకు ఎందుకో చలి పడదు. నేను అప్పటికి కూడా నేను పర్మిషన్ తీసుకుని చలి పడదు. ఈ చలి ప్రాంతంలో నిజంగా మీరు ఇంత సేవ చేయడం మా సిద్దిపేట భాగ్యంగా భావిస్తూ ఉన్నాం. ఈ సిద్దిపేట ప్రజలు చేసుకున్న పుణ్యం. ఎందుకంటే మనం పోలేకపోయినా కానీ అటువంటి వాళ్ళకి మనం సపోర్ట్ చేసి సహకారం అందిస్తే ఆ భగవంతుడు, ఆ ఈశ్వరుడు, ఆ కేదార్నాథేశ్వరుడు ఈ సిద్దిపేటను చల్లగా చూసి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు కూడా చల్లగా ఉంటారని కూడా ఆశిస్తా ఉన్నాం. ముఖ్యంగా అమర్నాథ్ అన్నదాన సేవ కావచ్చు, అదేవిధంగా కేదార్నాథ్ కావచ్చు, అన్నిట్లో కూడా రెండిట్లో కూడా సభ్యునిగా ఉన్నాం. నిజంగా మన అదృష్టంగా భావించాలి. ఈనాడు ఈ భారతదేశంలో నిజంగా మదన్న చెప్పినట్టు ఇతర దేశాల వారు కూడా అమెరికా కావచ్చు, లండన్ కావచ్చు, దుబాయ్లో ఉన్న తెలుగు వాళ్ళు కూడా ఈ కేదార్నాథ్ అన్నదాన సమితి చేస్తున్నటువంటి కార్యక్రమాన్ని ప్రశంసించడం కూడా చాలా సంతోషం.